ఆ రోజుల్లో రాజకీయాలు నిలదొక్కుకోవడానికి వాస్తవాలు కాకపోయినా హరీష్ రావుపై విమర్శలు చేశారని వంటేరు ప్రతాప్ రెడ్డి అన్నారు ఆ విమర్శలు అవాస్తవం నాది తప్పు ఆ సమయంలోనే నేను ఒప్పుకున్నాను కానీ కొందరు దద్దమ్మలు సన్నాసులు ఆ పాత వీడియోలని ఇప్పుడు తిప్పుతున్నారు అలాంటి వారిని చెప్పులతో సన్మానం చేసే రోజు దూరంలో లేదని ఆయన అన్నారు మల్లనసాగర్ విషయంలో నేను తప్పు మాట్లాడాను హరీష్ రావు చేసింది కరెక్ట్ నేను చేసింది తప్పు అని బహిరంగానే ఒప్పుకున్నాను అప్పట్లో నేను కాంగ్రెస్ పార్టీలో ఉండి మల్లన్న సాగర్ మీద కొట్లాడిన నా తప్పును నేను ఒప్పుకున్నాను హరీష్ రావు పని న్యాయమైనదే అని అంగీకరించానని వంటేరు ప్రతాప్ రెడ్డి తెలిపారు ప్రతాప్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితిలో కాదు సార్ ఆ రోజులలో టిఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడే ఉండి పనిచేసినటువంటి హరీష్ రావు గారిని తట్టుకోవడానికి రాజకీయంగా నిలబడడానికి రాజకీయంగా మాట్లాడినటువంటి మాటలు లేదు వాస్తవంగా కూడా గతంలోనే హరీష్ రావు గారికి వాస్తవాలు చెప్పా మల్లన్న సాగర్ ఇనాగ్రేషన్ లో నేను మల్లన్న సాగర్ మీద పై చేసినప్పుడు నేను చేసింది తప్పు కావచ్చు మీరు చేసిందే రైటు ఇలా తెలంగాణకు కాళేశ్వరం వచ్చిందంటే తెలంగాణకు గోదావరి నీళ్లు వస్తుంది అంటే మీరు చేసింది రైట్ నేను చేసింది రాంగ్ అని చెప్పి ఆ రోజు నేను హరీష్ చెప్పా చెప్పాను ఆ నీళ్లు పంపుణి దిగుతున్నప్పుడు తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవాన్ని మించిట్లో అటు కేసీఆర్ అటు హరీష్ గారు చేసిన కృషిని నేను ప్రశంసించిన అక్కడ రాజకీయ రాజకీయాల్లో భాగంగానే నేను ఆ రోజు మాట్లాడిన వాస్తవాలు కాకపోయినప్పుడు కూడా రాజకీయంగా నిలబడి నిలదొక్కుకోవడానికి నేను మాట్లాడిన మాటల కానీ కొంతమంది కాంగ్రెస్ పట్టే బాజులు నిందామన్నా దాన్ని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేస్తా ఉన్నారు ఆ పట్టే భాషలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా అనవసరంగా రాజకీయాల్లో కానీ న్యాయ విషయంలో కానీ ఎంటర్ అయితే మీకు చెప్పులతో సన్మానం తప్పదని చెప్పి సీరియస్ రాజకీయంగా హరీష్ రావును ఎదుర్కోండి రాజకీయంగా బీఆర్ఎస్ పార్టీని ఎదుర్కోండి రాజకీయంగా మమ్మల్ని ఎదుర్కోండి సౌటలు దద్దమ్మలు చేసే పని సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు వాడుకుంటే తప్పకుండా మీకు రేపు జరిగే లోకల్ బాడీ ఎలక్షన్లలో డిపాజిట్లు కూడా రానియమని చెప్పి సీరియస్ గా హెచ్చరిస్తున్నా నేను ఏదేమైనా బీజేపీ కాంగ్రెస్ పార్టీ నాయకులు మీరు ఇద్దరు ఒకటైనా కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా డిపాజిట్లు కూడా నరేంద్ర మోడీ వచ్చేట దేకినా కూడా రేవంత్ రెడ్డి గారి మోకాళ్ళ మీద పనిచేసినా కూడా మీ ప్రజలు తిరస్కరించు ప్రజలకు దగ్గర రాని అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తూ ఎండు ముచ్చట్లు చెప్తున్నా రాష్ట్రకి ఎనిమిది మంది బీజేపీ కల్పించి ఎనిమిది మంది కాంగ్రెస్ కనిపించారు కానీ ఎనిమిది ఎనిమిది పదహారు మంది కూడా ఈ రాష్ట్ర రైతాంగానికి కనీసం యూరియా ఇవ్వలేటువంటి యూరియా ఇవ్వలేనటువంటి పార్లమెంట్ సభ్యులు మీకు నైతికత ఉంటే శరం ఉంటే సీము నేత్రులు ఉంటే రాజీనామా చేయండి మళ్లీ ఎలక్షన్ రండి